పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, మన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తనయుడు nara lokesh గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
క్షమించాలి, కొంచెం గొంతు రాసుకుపోయింది. పొద్దునేమో బాగా ఎండగా ఉంటుంది, సాయంత్రం కల్లా బాగా చల్లగా ఉంటుంది, గొంతు రాసుకుపోతుంది. అరే వస్తా బా, డైరెక్ట్గా భూమి భూమికి వెళ్తా ఎట్లా నువ్వు? వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈ శంఖారావం కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి, జన సైనికులకి, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఉత్తరాంధ్ర స్త్రీ శక్తి అదరబోయింది. ఈ స్త్రీ శక్తి చూసే తాడేపల్లి కొంపల్లో టీవీలు పగలుతున్నాయి. పోరాటాల పౌరుషాల గడ్డ ఈ ఉత్తరాంధ్ర. సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు మన విశాఖపట్నాన్ని. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అంటారు మన విశాఖపట్నాన్ని. ఆనాడు బాబుగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశానికి జాబ్ క్యాపిటల్గా ఉన్న విశాఖపట్నాన్ని ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేశాడు. బాబుగారి హయాంలో విశాఖపట్నం అంటే భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న అందరూ మన వైపు చూసే పరిస్థితి. ఇప్పుడు అదే విశాఖపట్నాన్ని విషాదపట్నంగా ఈ ప్రభుత్వం మార్చేసింది. బాబుగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెలకు ఒక పరిశ్రమ వచ్చేది. నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 15 రోజులకు ఒకసారి విశాఖపట్నానికి వచ్చి ఒక IT company ప్రారంభించేవాడిని. అలాంటిది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా కిడ్నాప్లు, భూదందాలు, మర్డర్లు, దోపిడీలు మనం చూస్తున్నాం. అంత ఎందుకు, వైకాపా పార్టీ ఎంపీ కుటుంబ సభ్యులే కిడ్నాప్ అయ్యారంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాదు, వాళ్ళ భూ కబ్జాలకి వ్యతిరేకంగా మాట్లాడిన ఎంఆర్ఓ రమణయ్య గారిని ఎట్లా అతి కిరాతకంగా చంపారో మనందరం చూసాం.
సింహాద్రి అప్పన్న ఆలయం ఉన్న పుణ్యభూమి విశాఖపట్నం. ఈరోజు సింహాద్రి అప్పన్న దర్శనం నేను చేసుకున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని నేను కోరాను. దర్శనం అయిన తర్వాత నేను కొండ దిగే సమయంలో గ్రామస్తులను ఆపి మాట్లాడాలని కోరారు. వాళ్ళతో మాట్లాడుతూ ఒక తల్లి నన్ను ఉద్దేశించి మాట్లాడింది. బాబు, నువ్వు ఎప్పుడొచ్చినా దేవుడు దర్శనం చేస్తున్నావు, జగన్ ముఖ్యమంత్రి అయిన 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా దర్శనం చేసుకోలేదు, ఎందుకు బాబు అని నన్ను అడిగింది. అప్పుడు ఆ తల్లికి చెప్పా, అది నన్ను అడుగుతావు ఏంటి తల్లి, రేపు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట, ముఖ్యమంత్రి గారిని అడగండి అని నేను అడిగా. అప్పుడు ఒక కుర్రోడు వెనకాల నుంచి, అన్న ఇంకా నీకు అర్థమవలేదా, జగన్ పక్కా కమర్షియల్, ఎక్కడ లావాదేవీలు ఉంటే అక్కడికి వెళ్తాడు తప్ప వేరే ప్రాంతానికి అతను వెళ్ళడని ఒక కుర్రోడు చెప్పే పరిస్థితి. జగన్ ఎన్నో పాపాలు చేశాడు, అందుకే దేవుడు ఇప్పుడు నువ్వు అబద్ధాలు చెప్పొద్దు, నిజమే చెప్పని చెప్పాడు. ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా నాకు పేపర్ లేదు, టీవీ లేదని చెప్తున్నాడు. నిజమే, ఆయనకి పేపర్ లేదు, టీవీ లేదు. ప్రజాధనాన్ని లూటీ చేసి ఆయన పెట్టాడు కదా, అది ప్రజలదే. మళ్ళీ నా దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ లేదు, నాకు పవర్ ప్లాంట్ లేదని చెప్తున్నాడు. వాస్తవం, 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి అవన్నీ పెట్టాడు కదా, అది ప్రజలదే కదా అని. ఇప్పుడు ఏకంగా నాకు ఇల్లు లేదని కూడా చెప్తున్నాడు. అంటే కట్టిన ఇళ్ళన్నీ అవినీతి పునాదుల మీద కట్టాడు కనుకనే అది నాది కాదు, ఏకంగా ప్రజల డబ్బుతో కట్టానని ఒప్పుకుంటున్నాడు. అందుకే ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, my dear Jagan, రెండే రెండు నెలలు ఓపిక పట్టు, ఆ ఆస్తులన్నీ జప్తు చేసి అమ్మి ప్రజలకి ఆ డబ్బులు తిరిగి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అసలు అబద్ధానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుందండి. నడకలో అబద్ధం, నవ్వులో ఒక అబద్ధం, మాటల్లో ఒక అబద్ధం. ఈ మధ్యన ఏ మీటింగ్కి వెళ్ళినా జరగబోయేది పేదలకి ధనవంతుల మధ్యన యుద్ధం అంటున్నాడు. అసలు జోక్స్ ఏబోయి జోకర్ అయ్యాడు ఈ జగన్. 1,00,000 కోట్ల ఆస్తి ఉన్నవాడు, 1,00,000 రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగేవాడు, 1000 రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీరు తాగేవాడు, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, తాడేపల్లిలో ఒక ప్యాలెస్, ఇప్పుడు విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టుకున్నవాడు పేదవాడు అవుతాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. రాబోయే రోజులు జరిగే యుద్ధం జగన్ అహంకారానికి ప్రజల ఆత్మ గౌరవం మధ్యన జరగబోతుందని ఈ సభాముఖంగా ప్రజలందరికీ నేను చెప్తున్నా. జగన్ ఒక జలగలాంటి వాడు.
సైలెంట్ గా ఈరోజు పోర్ట్లన్నీ కొట్టేస్తున్నాడు. ఏకంగా కృష్ణపట్నం పోర్టు కొట్టేసి అక్కడున్న 10,000 మంది కార్మికుల్ని మెడబట్టి బయట.